హాయ్ అండి, నమస్తే, welcome back. ఈరోజు అయితే నేను కరివేపాకు పచ్చడి ప్రిపేర్ చేస్తానన్నమాట. సో కరివేపాకు వల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటో అందరికీ తెలిసిందే. సో అది ఎక్కువగా అన్నంలోకి తినడం కష్టం, కానీ పిల్లలకి టిఫిన్లోకి ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. దానికి ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పిక్కలు తీసేసి ముందుగా నానబెట్టుకోండి. సో కొన్ని వాటర్ వేసి నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 కప్పులు కరివేపాకుని బాగా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఒక 2 కప్పులు నూనెలో వేసి వేయించాలన్నమాట. సో కరివేపాకుని మీడియం టు స్విమ్లోనే పెట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న కరివేపాకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. దాంతోపాటు శనగపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని స్విమ్లో మాత్రమే రోస్ట్ చేసుకోండి. అది రోస్ట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇక్కడ ఒక మంచి అరోమేటిక్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. సో ఇవన్నీ గోల్డ్ కలర్ అయిన తర్వాత ఒక ముప్పావు కప్పు, ఇందాక 2 కప్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ముప్పావు కప్పు ఎండుమిర్చి తీసుకొని ముక్కలు చేసి వేసుకోండి. దీనివల్ల లోపల ఉన్న గింజలు కూడా కొంచెం వేగుతాయి అన్నమాట. సో ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత, అంటే ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని బాగా వేపుకోండి. మీడియం ఫ్లేమ్ సిమ్లో మాత్రమే ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టినట్టయితే మొత్తం అన్నీ కూడా మాడిపోతాయి. ఇప్పుడు అది చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఇందాక నానబెట్టుకున్న చింతపండు, ఒక 7-8 వెల్లుల్లి, సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 3 to 4 table spoon oil వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని కొంచెం ఇంగువ, ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆవాలు ఖచ్చితంగా చిటపట్లాడాలండి.
ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత నేను అలవాట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు అవసరం లేదండి. కొంచెం 4 వెల్లుల్లి దంచి వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగి లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం ఆ పోపు వేడి తగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకోండి. వేడి వేడిగా వేసుకున్నట్టయితే మనకి పచ్చడి యొక్క కలర్ అనేది బ్లాక్ అయిపోతుంది, కొంచెం టేస్ట్ కూడా మారుతుంది. కాబట్టి చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి మొత్తాన్ని ఇలాగా పోపులో వేసుకొని కొంచెం కలుపుకొని, ఇది పిల్లలకి టిఫిన్లోకి ఇచ్చే ముందు కొంచెం సెపరేట్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పలుచగా చేసి పిల్లలకి ఇడ్లీలో కానీ దోశలో కానీ పెడుతూ ఉంటే పిల్లలకి హెల్దీ పరంగా కూడా మనం బ్యాలెన్స్ చేయొచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? ప్లీజ్ నచ్చితే కనుక please like, share and subscribe. Thank you so much for watching అండి.